యువ ఫిల్మ్ మేకర్స్ కోసం ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఓ ఛాలెంజ్తో ముందుకొచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రజాప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలతో పాటు తెలంగాణ చరిత్ర, సంస్కృతి, పండుగలు, కళారూపాలపై Bathukamma young film makers challenge పేరుతో పోటీలు నిర్వహిస్తున్నట్లు FDC chairman Dil Raju తెలిపారు. తమ సృజనాత్మకతకు పదును పెట్టి 3 నిమిషాల లఘు చిత్రాలు, 5 నిమిషాల నిడివితో ఉన్న పాటలను రూపొందించాలని ఆహ్వానం పలికింది. ఈ పోటీల్లో పాల్గొనే వారందరూ 40 ఏళ్లలోపు ఉండాలని సూచించింది. ఇక ఈ పోటీల్లో విజేతలకు ప్రథమ బహుమతిగా 3 లక్షలు, ద్వితీయ బహుమతిగా 2 లక్షలు, తృతీయ బహుమతిగా లక్షతో పాటు కన్సోలేషన్ బహుమతిగా 5గురికి 20,000 చొప్పున ఇస్తారని దిల్ రాజు వివరించారు. ఫిల్మ్ మేకర్స్ తమ ఎంట్రీలను సెప్టెంబర్ 30లోగా వెబ్సైట్ లేదా వాట్సాప్ నెంబర్కు పంపించాలని కోరారు.
ఫిల్మ్ మేకర్స్ ని ప్రోత్సహించాలని Bathukamma young film maker challenge అని తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మేము ముందుకు వస్తున్నాం. తెలంగాణ చరిత్ర, సంస్కృతి, పండుగలు మరియు ప్రజాపాలనపై షార్ట్ ఫిలిమ్స్ గాని పాటల రూపంలో గాని మీరు ప్రయత్నిస్తే ఫ్యూచర్లో మీకు తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా గాని, నాలాంటి నిర్మాతల ద్వారా గాని, ప్రభుత్వ పరంగా గాని మీకు మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఇందులో పార్టిసిపేషన్ అవ్వండి. షార్ట్ ఫిలిమ్స్ మరియు పాటల్ని సిద్ధం చేసి మా ముందుకు తీసుకురండి.